2019 ఎన్నికల్లో ఎన్నికల ప్రచార సంకారానికి మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు వచ్చినప్పుడు ఆ రోజు కూడా ఒక విషయం తీసుకురావడం జరిగింది. అదేంటంటే, అన్న ఇక్కడ 150 పడకల హాస్పిటల్ ఉంది, మరి ఏదైనా అత్యవసరమైన ప్రమాదం జరిగినా సరే ఇక్కడి నుంచి కేజీహెచ్ విశాఖపట్నం కేజీహెచ్కి 2 గంటల పాటు ప్రయాణం చేయాలి, మధ్యలో ఎంతమంది చనిపోతున్నారు, మరి మెరుగైన వైద్యం కోసం ఇక్కడ అప్గ్రేడ్ చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే 4 సంవత్సరాల్లో కూడా సుమారుగా 500 కోట్ల రూపాయలతో ఇక్కడ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడమే కాకుండా సుమారుగా 630 పడకల హాస్పిటల్ని మరొక నెల సంవత్సరం తర్వాత మరి ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. మరి ఏదేమిటి కూడా వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక్కసారి ఆ పనులు చూస్తే ఒకసారి మనందరం కూడా
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చెప్తాను, అయ్యన్నపాత్రుడు ప్రతి 6 నెలలకి కూడా రోడ్డు వైడనింగ్ చేస్తాను. మనందరం చాలాసార్లు చెప్తాం. మళ్ళీ ఈ ఎవరైతే వ్యాపారస్తులు అందరూ వెళ్ళడం, ఎన్ని ఆగడం, అన్నీ కూడా మనకు తెలుసు ఏం జరుగుతుందో గత 10 సంవత్సరాల నుంచి. అయినప్పటికీ కూడా ఒక డేరింగ్ స్టెప్ తీసుకుందాం ఎన్నికల ముందు. అంటే ఈ రోజు వేలాది మందిగా నర్సీపట్నం వస్తున్నారు కనుక వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది కనుక ట్రాఫిక్ సమస్యలని మరి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నాం. రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ మీ అందరి తాలూకు ఆశీస్సులతో మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ ఎవరైతే మాకు విల్లింగ్ ఇచ్చారో వాళ్ళతోని, ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళతోని కూడా అందరినీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళ తాలూకు సపోర్ట్ తీసుకొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మరి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ కార్యక్రమం మంచి విజయవంతం చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం కనుక దయచేసి ఇక్కడున్న ఈ నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరినీ కూడా ఒకటి కోరుతున్నాం. ఒక పత్రికా పెద్దలు ఉన్నారు కనుక మీ ద్వారా ఈ మున్సిపాలిటీలో ఉన్న మేధావులు కానీ, అలాగే డాక్టర్లు కానీ, టీచర్లు కానీ, లాయర్లు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ అందరినీ ఒకటే కోరుతానన్నా, మీరు మేము చేస్తున్న అభివృద్ధి చూడండి. మీరు ఈ 3-5 సంవత్సరాల్లో, 2 సంవత్సరాల్లో కరోనా అయినప్పుడు కూడా 3 సంవత్సరాల్లో ఎంత బాగా డెవలప్ చేస్తున్నాం. ప్రతి ఇక్కడ వాటిలో కూడా మంచి మంచి సిమెంట్ రోడ్లు వేయడం కాకుండా ముఖ్యంగా ఏదైతే మనకి మన సరస్వతి ప్రెస్ దగ్గర నుంచి వెంకటేశ్వర టెంపుల్ నుంచి పదకొండు వరకు కూడా ఒక ట్యాంక్ బండు 6 కోట్ల రూపాయలతో వేయడం కానీ, ఇది చేయడం కానీ, ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. దయచేసి మీ ద్వారా మేము చేస్తున్న కార్యక్రమం మీ అందరి తాలూకు సపోర్ట్ చేయాలి. అందుకే రేపు రాబోయే రోజులు మరొకసారి మళ్ళీ మీ ద్వారా చెప్పేది ఏంటంటే, మరొకసారి ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి, ఎవరైతే మాకు విలింగ్ ఇచ్చారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సలహాలు సూచనలు పెద్దలు సన్యాసపతి గారు ఉన్నారు కనుక పెద్దలు మా మన చైర్మన్లు, వైస్ చైర్మన్లు, నాయకులు అందరూ కూడా అందరి తాలూకా కూర్చొని మరి రేపు రాబోయే రోజుల్లో మరింతగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం కనుక దయచేసి అయ్యన్న పాత్రుడు ఎన్ని అడ్డంకులు పెట్టినప్పుడు కూడా ఈ విధంగా బ్రహ్మాండంగా రోడ్డు అంటే మీరు చూడండి, 2-3 రోజుల్లో క్లియర్ చేస్తాం. మీరు ఒకటే ఆలోచన చేయాలి. ఈ రోజు మున్సిపాలిటీలో ప్రజలందరూ కూడా మా తాలూకా ఆలోచన అభివృద్ధి మీద ఏ విధంగా ఉందో మీరు ఆలోచించండి. రేపు మరొకసారి మనకు అవకాశం ఇస్తే మరింతగా కార్యక్రమం చేసి మరింతగా నర్సీపట్నం అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం కనుక దయచేసి మరి మీ ద్వారా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రతి ఒక్కరు కూడా మరి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మీ అందరి తాలూకా సలహాల సూచనలతో రేపు రాబోయే రోజుల్లో చేస్తాను. అందుకని రేపు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి తాలూకా సపోర్ట్తో, మీ అందరి తాలూకా ఆశీర్వాదాలతో నన్ను మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్.